లక్ష్మణ్ గారితో ఉన్నాం. జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని పోరాడి సాధించుకున్న రాష్ట్రానికి 10 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పటితోని ఉమ్మడి రాష్ట్రంగా రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి రాజధాని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికే అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఆస్తులు మొత్తం చెందుతాయి. ప్రజలు అనేక మంది అమరులైనటువంటి వాళ్ళ త్యాగాలన్నీ స్మరించుకుంటూ నిన్న ఈరోజు కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాలలో రేపు జరగబోయేటువంటి, రేపు వచ్చి మన తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమరుల ఆశయాలని నెరవేరే విధంగా వాళ్ళ కోరికల్ని, వాళ్ళ ఆశయాలని ప్రత్యేక తెలంగాణ సాధించుకోవటం వల్ల మనకు కావలసినటువంటి నిధులు, నీళ్లు, నియామకాలు కూడా పూర్తి చేసుకుంటానికి ఇప్పటికే అడుగులు పడతా ఉన్నాయి. దీన్ని పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి కవులని, కళాకారులని, ఉద్యమ నాయకులను అందరినీ కూడా గౌరవిస్తూ ఈ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసి ముందుకు వెళ్తుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటాను. Thank you.